హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి శనివారం ఉదయం తీసిన వీడియో అండి. ఇంకా శనివారం పొద్దునే నేను పని చేసేసుకున్నాను అండి. బట్టలు, ఇంట్లో పని అలా చేసుకొని ఇక్కడ తయారైపోయి ఇంకా మాకు తెలిసినాక పసుపు కుంకుమ తీసుకుందిరా అంటే నేను రెడీ అయిపోయినాను. రెడీ అయ్యి నేను ఇంక వీడియో తీసుకుంటాను. చైతన్య వచ్చింది. నేను ఇక్కడ వచ్చేసి మా చెట్టు పూసినాయండి పూలు అని చెప్తున్నాను. ఇక్కడ చైతన్యనే మాట్లాడేస్తుంది, చూపిస్తా చూడండి. పని అంటే పొద్దున్నే చేసేసుకున్నా అండి. ఇంకా అక్క పొద్దున్నే రాలే అంటే ఇంక నేను పోయినా పసుపు కుంకుమ తీసుకుని. ఇంకా అక్క పూజ చేస్తుంది అంటే చూడండి బట్టలు ఎన్ని బట్టలు పిండినానో చూపిస్తా చూడండి. ఎన్ని బట్టలు అంటే చాలా బట్టలు పిండినండి. గ్యాస్ వస్తే మాకు వాషింగ్ మిషన్ లేదు కాబట్టి ఇంకా చూడండి ఇక్కడ చైతన్య వచ్చింది. ఈరోజు స్కూల్కి పోలేదని ఇంకా చైతన్య వచ్చింది. చూడండి చైతన్య డ్రెస్ సూపర్ ఉంది కదండి, భలే బాగుంది అసలు. లంగా చోళి భలే బాగుంది. అదే నేను ఇక్కడ మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. నేను వీడియో తీస్తుంటే చైతన్యంగా ఎన్నికి ముందు తిరుగుతుంది, చూపి ఆంటీ నా డ్రెస్ అని. భలే బాగుంది కదండి colour combination. Readymade dress అంటండి, భలే బాగుంది. లంగా చోళి సూపర్ ఉందని నేను అది చెప్తున్నా. కలర్ కాంబినేషన్ బాగుందండి. సిల్వర్ కలరు డ్రెస్, లంగా, అదే లంగా వచ్చేసి సిల్వర్ కలర్ అంచు బ్లూ కలర్ వచ్చేసింది. ఇది వచ్చేసి నేను నైట్ కన్నీ ఇంకా తెల్లవారితే ఉగాది కదండి, ఆదివారము. నేను ఇక్కడ వచ్చేసి నుగ్గు వేసుకుంటున్నాను. ఎంత బాగుందో చూడండి నుగ్గు నేను వేస్తున్నాను. సుప్రియ వేస్తుంది, మళ్ళా మా ఇంటి పక్కన పాప వేస్తుందండి నుగ్గు. భలే బాగుంది అసలు, భలే భలే కుదిరింది లేంది నుగ్గు అస్సలు భలే బాగుంది. చిలకలు మీరు చూడండి లాస్ట్ వరకు, సూపర్ ఉంది నుగ్గు మటుకు. నేను ఇంకా వీడియో పెట్టాక ఒక వారం దగ్గర దగ్గర ఒక వారం అవుతుందండి, 4-5 రోజులు అయిందిలేండి పెట్టాక వీడియో. ఇప్పుడు పెట్టాలని నేను ఇక్కడ వాయిస్ ఇస్తున్నాను. నేను ఇంకా మా ఊరికి పోయినానండి, ఇంక అందుకు నేను వీడియోలు పెట్టలేకపోయినా. అక్కడ ఇంకా చాలా డిస్టర్బెన్స్ అండి అసలు. ఇంకా అక్కడ పల్లెటూరు కాబట్టి మైకులు అవి ఎలా పెడతారు, అందుకు నేను వీడియోలు పెట్టలేకపోయినాను. మీకు వచ్చేసి నేను చూడండి బార్డర్ ఇంకా పైన నుగ్గేస్తున్నాను. రంగులు కొట్టినాక సుప్రియ రంగులు వేసింది, నేను పైన బార్డర్ వేస్తున్నాను. భలే కుదిరింది లేని నుగ్గు. అదే అక్కడ ఉన్న ఇంకా మా ఇంటి పక్కన వాళ్ళు చున్నీకి వచ్చి బాగుంది నుగ్గు బాగా వేస్తున్నావు అని చెప్తుంటే నేను అదే చూసి మాట్లాడుతున్నాను ఆ. ఇంకా చూడండి ఎంత బాగుందో అసలు, మామిడాకు లెక్క భలే బాగుందండి అసలు నుగ్గు మటుకు. చూడండి మొత్తం లుక్ అట్టుంది బార్డర్ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి అదే చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్, బాగా నుగ్గేస్తున్నాను కష్టపడి అని చెప్తున్నాను. చూడండి నుగ్గల్లంగా వేసేసినాం చూడండి. తామర పువ్వు, దానిపైన చిలకలు, మామిడి కాయలు అవి ఉన్నాయి చూడండి నుగ్గు. నుగ్గు నచ్చితే లైక్ చేయండి. చూడండి ఎంత బాగుందో అసలు, కలర్ కాంబినేషన్ కూడా భలే బాగుందండి అసలు నుగ్గు. ఈ నుగ్గు వచ్చేసి ఇంకా భలే బాగుందండి. చిలకలు, మామిడాకులు, తామర పువ్వు. చూడండి మామిడి కాయలు కూడా వేసినాం చూడండి చిలక పట్టుకునేట్టు. భలే బాగుందండి నుగ్గు. ఉగాదికి ఈ నుగ్గు వేసినాం. ఇంకా నేను వచ్చేసి ఇంకా ఉగాదికి వచ్చేసి ఇంకా నేను నంద్యాల లేనులేండి, ఆలమూరుకు వచ్చేసాను మా పుట్టింటికి. ఇది మా ఇంటి పక్కన అక్క వేసింటే అక్కడ వీడియో తీసుకున్నాను. ఆ అక్క కూడా బాగా సింపుల్గా బాగా వేసిందండి, మళ్ళీ బాగుంది కదా పెద్ద నుగ్గు. మా ఇంటికాడ ఇంకా నుగ్గులు వేసినాక ఇంకా ఎవరు నుగ్గు ఎట్టుందని మేము చూస్తాం లాస్ట్కు. అందరు రాత్రిపూట్లనే వేస్తారండి నుగ్గులు, భలే బాగా వేస్తారండి నుగ్గులు, బాగా పెద్ద పెద్దగా భలే బాగా వేస్తారు. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఇంకా రెడీ అయినా అండి. ఇంకా మరుసటి రోజు పండగ రోజు పొద్దున ఆదివారం. ఇంక ఇక్కడ నేను ఇంకా ఊరికి పోతున్నానని చెప్తున్నాను మీకు. ఇంకా రెడీ అయ్యి ఊరికి పోతున్నాను అండి. మాకు ఇంకా మేము పండగ లేదు కదండి మాకు. ఇంకా అన్నీ నేను మా అమ్మలు రా రా అంటే ఒకటి ఏమైనా పోయినాను నేను. చూడండి ఏదో ఇంకా ఊరికి వచ్చినాక డైరెక్ట్గా వీడియో తీసిన అండి. ఇవి మీకు గుర్తుండి మన వీడియో చూసినట్టయితే మీకు గుర్తుంటే చూడండి. నేను ఒకటి నేను తీసుకుని ఒకటి మా తమ్ముడు వాళ్ళకి అని చెప్పినా కదండి, అంత తెచ్చినా అండి. తెచ్చినాక పిల్లలు గీత, భవి, చార్వి దానిలో ఐసు చేస్తా ఐసు చేస్తా అని చెప్తుంది. భవి అయితే కొట్టాడుతుందండి, అత్త నువ్వు అన్నీ చేస్తావే, మేము వచ్చినప్పుడు ఏం చేయవని కొట్టాడుతుంటుంది. పిల్లలు అంతే అండి, ఇంకా సందడే సందడి పిల్లలతో. చూడండి అదే అద్దా అక్కడ భవి వచ్చి చెప్తుంది దీంట్లో పోయి దాంట్లో పోయి అని. భవి వచ్చేసి వద్దులేండి పిల్లలతో భలే సరదా అసలు. ఇంకా నేను వచ్చేగానే ఇంకా మా తమ్ముని భార్య వంటలల్లో చేసేసింది. ఇంకా బచ్చాలు ఒక్కటి చేయాలా, ఇంకా బచ్చాలు ఒక్కటే చూపించాలండి, ఇంకేం చూపించలేదు ఈ వీడియోలో. చూడండి చేసి ఇంకా మా అమ్మ వాళ్ళకు ఇంకా ఫ్రిడ్జ్ లేదండి, మా తమ్ముడు వాళ్ళు తీసుకుపోయినారని ఇంకా మేము పక్కింట్లో పెడదాంలని పెడుతున్నాం. చూడండి అట్లా వచ్చి పిల్లలు ఐస్ కట్టే వరకు, ఐస్ అయ్యే వరకు కూడా ఉండకుండా ఇంకా తీసుకొచ్చుకొని తింటూనే ఉన్నారు. పిల్లలకు అదొక సరదా అయిపోయిందండి, భలే బాగుంటుందండి పిల్లలతో సందడే సందడే అసలు. చూడండి మొత్తం నేను ఇంకా మజా బట్టలు ఇంకా మావయ్య వస్తప్పుడు ఇంకా తీసుకొచ్చినాడు. అదల్లా ఇంకా పోసి దానిలో నింపి ఇంకా పెట్టాపో ఫ్రిడ్జ్లో అని చెప్తున్నాను. వెళ్ళ మూతలు పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసినాక తర్వాత వచ్చేసి చూడండి, మా ఇంకా చార్వి అత్త అని ఇంక వచ్చి ఇంక ఇసనేసకున్నారా భవి చార్వి అసలు అని ఇంక వీడియో ఏదన్నా తీసుకున్నాను తీస్తున్నాను. చూడండి, హాయ్ అని చెప్తుంది చార్వి. ఇంకా పిల్లలు అప్పటికి ఇంకా రెడీ కాలేదండి. మేము పొద్దున్నే పోయినాంలేండి ఇంకా మా అమ్మల ఇంటికి. ఇక్కడ భలే మాట్లాడుతుండండి, వాయిస్ పెట్టింటే భలే బాగుండు, డిస్టర్బెన్స్ ఉందని పెట్టలే. అందరికీ హ్యాపీ ఉగాది అండి. ఉగాది పండగ అయిపోయినాక వీడియో పెడుతున్నా నేను. చూడండి, భవ్య వచ్చేసి ఎంత బాగా రెడీ అయిందో. పోతే ఎంతండి, ఇంకా పిల్లలు ఇస్తనే ఇస్తారు, అత్త అత్త అని అంటుంటారు. శారీ చూడండి ఎటు అనుకుందో. గీత వచ్చేసి పాపం జ్వరం జ్వరం కదండి గీతకు, ఇంకా అందుకే ఇంకా డల్లుగా మంచం మీద అనుకుంది. చూపిస్తా చూడండి. ఇక గీత ఏం రెడీ కాలేదండి, పనుకుంది. జ్వరం వచ్చేసిందని ఇంకా ఫుల్ జ్వరం వచ్చింది ఆ పిల్లకు. ఇంకా చూడండి, చార్వి గొంతు పట్టుకుంటుంది, గొంతు పట్టుకుని చంపేచ్చా అంటుంది. ఇక్కడ చూడండి, అద్దా గీత ఫుల్ జ్వరం వచ్చిందండి, పనుకుంది గీత వచ్చేసి. ఇంకా అంతే అండి మన వీడియో. మళ్ళీ వీడియో వస్తే మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.